హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మన కనకాంబరం చెట్లకి పువ్వులు ఉన్నాయి, కోసేసి మాల కట్టి కన్నయ్యకి వేయాలనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత కనకాంబరం పువ్వులు కోస్తున్నాను. దీపావళి రోజు మాలగుచ్చి వేద్దాం అనుకున్నాను, అవ్వలేదు. అప్పటి నుంచి అలా ఉండిపోయింది మనసులో. ఇప్పుడు కనకాంబరం పువ్వులు ప్రస్తుతానికి మనకి తుఫాన్ సాగుతోంది కదా, ఈ గాలికి వర్షానికి సకానికైతే రాలిపోయినాయి. ఇంతకుముందే కొయ్యాల్సింది, అందుకని ఉన్నకాడికి కోసేస్తున్నాను. ఇంక ఇక్కడ తులసి మొక్క చూస్తున్నారా మీరు? ఇంత పెద్ద తులసి మొక్క ఎప్పుడైనా ఎక్కడైనా చూసున్నారా? ఇది పదిహేను అడుగులు పొడుగు, ఒక నాలుగు ఐదు అడుగులు ఈ వెడల్పు అంత ఉంది మాట. నేను ఎప్పుడో టబ్బులో వేసుకొని ఇక్కడ పెట్టుకున్నాను. టబ్బు ఇరిగిపోయిందని ఆ మట్టితోనే పట్టుకెళ్ళి అక్కడ పెట్టేశాను. అది నేలకి వేర్లు వెళ్ళిన మూలానో ఏమో అంత పెద్ద చెట్టు అయింది. ఈ వారకి వచ్చేసరికి మంచి సువాసన వస్తుంది. మనం మంచి వాసన పీల్చినప్పుడు ఊపిరితిత్తుల దాకా వెళ్తే చాలా మంచిది ఈ తులసాకులు వాసన. నేను గార్డెన్లోకి వెళ్ళినప్పుడల్లా గట్టిగా ఊపిరి పీల్చాలి, ఊపిరితిత్తులకి వెళ్ళేదాకా తులసాకుల్ని గుప్పిటి నిండా పెట్టుకొని పీల్చాలన్నమాట. దానివల్ల చాలా ఊపిరితిత్తులు శుద్ధి అవుతాయి అన్నమాట, చాలా మంచిది. తులసాకుల్ని ఎవరికైనా వీలైతే ఇలా పిడికిడి నిండా, అంటే చెట్టుకుండగానే ఇలా కొమ్మతో పిడికిడి నిండా గట్టిగా బిగించి పట్టుకొని ముక్కులోకి తొక్కులయ్యి వెళ్ళిపోకుండా చేతులు అలాగా అడ్డు పెట్టుకొని గట్టిగా ఊపిరి పీల్చండి, వాసన వెళ్ళేదాకా. అలా మూడు సార్లు పీల్చారనుకోండి ఊపిరితిత్తుల దాకా వెళ్తుంది తులసాకుల వాసన. నేను అలా చేస్తున్నాను, అందుకే మీకు చెప్పగలుగుతున్నాను. ఇంకా ఈ కనకాంబరం పువ్వులన్నీ ఏరేసుకొని ఉన్న కాడికి ఇక్కడ ఉన్నాయి. అలాగే మన ఫ్రంట్ గార్డెన్లో కూడా ఉంది ఒక చెట్టు. అన్నీ కోసేసి మాల గుచ్చేసి కన్నెకేస్తా. చాలా రోజుల తర్వాత నేను మాల కడుతున్నాను. ఇంతకుముందు మా దగ్గర ఉన్న స్టాఫ్లో ఆడపిల్లలు చాలామంది ఉండేవాళ్ళు. వాళ్ళేమో మేము మాకు పెద్ద కనకాంబరం తోట ఉండేది. ఆ తోట పువ్వులన్నీ కోస్తే నాలుగైదు బేషన్లు అయ్యేవి. ఏరడానికే బోల్డ్ సమయం పట్టేది అన్నమాట. వాళ్ళు ఇక్కడ <clears throat> అమ్మవార్ల పండుగలు అయ్యి అయినప్పుడు, తీర్థాలు అయ్యి అయినప్పుడు కోసుకొని మాలలు గుచ్చుకొని పెట్టుకునేవారు అన్నమాట. అప్పుడు మాలలు అల్లేదాన్ని. అప్పుడు ఆ తర్వాత ఇంకా తగ్గిపోయింది. మళ్ళీ ఇన్నాళ్ళకు మాలలు అల్లుతున్నాను అనమాట. అయితే ఈరోజు మన వీడియోలో నేను వీడియో తీసినప్పుడు లైవ్లో మాట్లాడాను. అయితే అప్పుడు చూసుకోలేదన్నమాట, అసలు సౌండ్ అయితే పడలేదు, మైక్ ఆన్ చేసుకోలేదు. వీడియో అంతా తీసేసిన తర్వాత అప్పుడు చూస్తే ఏముంది, సౌండ్ లేదు. అప్పుడు నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అందుకని చెప్పి అక్కడ కనిపించే చిత్రానికి నేను మాట్లాడే మాటలకు షింక్ అయితే అవ్వచ్చు, లేకపోతే అవ్వకపోవచ్చు. అందుకే ముందుగానే చెప్పేస్తున్నాను. మాటలు అవే చిన్న చిన్నవి మారుతాయి, కానీ వాటి గురించే నేను అప్పుడు మాట్లాడింది, ఇప్పుడు వాయిస్ ఓవర్ చెప్పేది కూడా కనకాంబరం పువ్వుల గురించే చెప్తున్నాను. మధ్య మధ్యలో చిన్న చిన్న మాటలు మారచ్చు, ఎందుకంటే గుర్తుండవు కాబట్టి. ఇంకపోతే మనం ఈరోజు ఒక మాట అయితే ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంటున్నాను. ఎంతమందికి నచ్చుతుందో ఎంతమందికి నచ్చదో నాకు తెలియదు, కానీ నాకు చెప్పాలనిపించింది చెప్తున్నాను. మా విజయనగరం జిల్లాలో నాకు తెలిసి ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ ఆర్గానిక్ స్టాల్స్ కానీ అంటే ఉన్నాయేమో మరి, నాకైతే తెలిసి లేవనే అనిపిస్తోంది. అందుకని చెప్పి బాగా చదువుకున్న పిల్లలు బాగా చదువుకొని అమెరికాలు ఇంకా ఇతర దేశాలకి వెళ్ళిపోవాలనే చూస్తున్నారే తప్ప మన దేశంలో ఉండి ఉన్న భూమిని కాపాడుకొని వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేద్దాం పాడి పంటని అనే ఆలోచన అయితే ఎవరికీ రావట్లేదు. ఎందుకంటే కొంచెం కష్టం కాబట్టి. కాకపోతే భూముల మీదే బతికిన రైతులు ఉంటారు, వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళు చదువులు ఒక పక్క చదువులు అవ్వట్లేదు, టెన్త్ ఇంటరు చదివిన వాళ్ళకి ఉద్యోగాలు రావట్లేదు. వాళ్ళు ఏం చేయాలి, అటు ఇటు వ్యవసాయం పనులు చేయలేరు, కూలి పనికి వెళ్ళలేరు, ఉద్యోగాలు రావు. నేను అంటే చూసి చూశాను కాబట్టి ఎవరో ఒకరిని అవమానించాలని కాదు, నేను చూస్తున్నాను కాబట్టి పల్లెటూర్లు అంటే పిల్లల్ని చెప్పగలుగుతున్నాను ఈ మాట. అలా ఎందుకు పనికి రాకుండా ఉండిపోతారు. తల్లిదండ్రులు ఏం చెప్పినా వాళ్ళకి సంపాదన లేక కోపం వచ్చేస్తుంటుంది. ఇంకా అక్కడి నుంచి పలానా వాళ్ళని నేను వేలెత్తి చెప్పట్లేదు, చాలామంది దొంగతనాలకి, ఈ ఏమంటారు మత్తు పదార్థాలు అమ్ముకోవడం, అడ్డదారులు తొక్కడం, అలా అలా వాళ్ళకి మత్తు పానీయాలు మత్తు మందులు అలవాటైపోతున్నాయి. అటుకు ఇటుకు కాకుండా అయిపోతున్నారు అన్నమాట. తల్లి తండ్రి తాతగారు తండ్రి సంపాదించిన అరకొర భూములు ఉన్నా కూడా పిల్లలు పాడైపోతున్నారు. అదే భూముల మీద ఒక నాలుగు మేకలో గొర్రెలో ఆవులో మేపుకొని వాటి ద్వారా వచ్చి పాడి పం అమ్ముకోవచ్చు, పంట అమ్ముకోవచ్చు. ఆర్గానిక్ పంటలు పండించి ఆర్గానిక్ స్టాల్స్ పెట్టి ఒక్క ఒక్కలే చేయలేకపోయినా నలుగురు ఐదుగురు కలిసి చేసి పండించి అలా పెడితే ఎంతో లాభం కదా. ఇప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం మనం దాని గురించి. ప్రస్తుతానికైతే నేను లైకుల గురించి చెప్తున్నాను, మధ్యలో ఆపాను టాపిక్, చెప్తాను మళ్ళీని. ఇంకో ఇలా చూపించింది డిస్లైక్, ఇలా పైకి ఇలా చేతి బొమ్మ ఉన్నది, ఇలా పైకి ఉన్నది లైక్, కిందకి చూపించేది డిస్లైక్. ఎందుకు చూపిస్తున్నానంటే నన్ను చాలామంది అడిగారు, మా అందరికీ డిస్లైక్లు వస్తున్నాయి, మీకు వస్తున్నాయా? <laughs> నాకు మీకు అందరికీ ఆశ్చర్యం అనిపించవచ్చు, డిస్లైక్లు అంటే ఏటి అని అడిగాను. అంటే యూట్యూబ్ భాష మనకు తెలియదు కదా, యూట్యూబ్లో జరిగేవేవి మనకు తెలియదు. నాకు ఈ వీడియో తీయడం పెట్టడం తప్ప అంతగా చూడడం కూడా పెద్దగా రాదు. అందులో ఉన్నవి ఏ మెసేజ్లు వచ్చినా దానికి సంబంధించిన ఏవి ఇంకా ఎవరి చేతైనా చూపించాలే తప్ప నాకైతే తెలీదు, రాదు. ఈ డిస్లైక్లు అన్నవి ఇప్పటిదాకా నాకు తెలీదు, వినలేదు, చూడలేదు, అయితే ఏమో చూసుకోలేదు అన్నాను. అయితే ఈ డిస్లైక్లు అన్నవి ఎందుకు కొడతా ఎందుకు వస్తాయి అని అడిగాను. అడిగితే ఎవరో గిట్టలేని వాళ్ళు కావాలని మనం ఎదగకూడదని కుళ్ళుకొని కుళ్ళు బుద్ధున్న వాళ్ళు, చెత్త బుద్ధులు ఉన్నవాళ్ళు కావాలని అలా డిస్లైక్లు కొడతారు అని చెప్పారన్నమాట. అయితే దానివల్ల అయినా మనకి ప్రాబ్లమా అని అడిగాను అనమాట చెప్పిన వాళ్ళని. అయితే వాళ్ళు టెక్ ఛానల్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారట. ఇస్తే యూట్యూబ్ సైడ్ నుంచి వాళ్ళకి ఏమని మెసేజ్ వచ్చిందంటే, ఆ టెక్ ఛానల్ వాళ్ళు ఛానల్ వాళ్ళు ఏం చెప్పారట అంటే, మీ క్రియేటర్స్కి, యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న క్రియేటర్స్కి ఎన్ని డిస్లైక్లు వచ్చినా ఏ ప్రాబ్లము ఉండదు, డిస్లైక్లు పెట్టిన వాళ్ళకే ప్రాబ్లం అవుతుంది కొన్నాళ్ళకి అని అన్నారట. అయితే చాలామంది అడుగుతున్నారు లైక్ ఎలా, ఓకే దాని డిస్లైక్ల గురించి వదిలేద్దాం, అది మాట సంగతి జరిగింది, నాకు ఎలాగూ చూడడం రాదు, ఓకేనా, ఏ లైకులు పెట్టుకున్నా ఒకటే. ఇంకపోతే మీకు డబ్బులు వస్తున్నాయా అని అడిగారు. నాకు ఇంకా ప్రస్తుతానికైతే డబ్బులు రాలేదు, వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మా యూట్యూబ్ బాబాయ్ నా మాటలు ఆలకించి త్వరగా నా వీడియోలు వైరల్ చేసి ఎక్కువ ఎక్కువ డబ్బులు వచ్చేలాగా హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రస్తుతానికైతే రాలేదు. అయితే ఏ వీడియో కూడా వైరల్ అవ్వట్లేదు, కారణం అయితే నాకు తెలియదు. ఇప్పటిదాకా మంచి వీడియోలన్నీ వైరల్ అయితే బాగుండు అని నాకు అనిపిస్తుంది. కాకపోతే చాలామంది అడుగుతున్నారు, అడి లైక్ ఎలా చేయాలని కూడా కొంతమంది అడిగారు. అడిగితే వాళ్ళకి చెప్పాను, లైక్ ఇలా చేతి బొమ్మ ఉంటుంది కదా, అలా పైకి ఉన్నది ముట్టుకోండి, కిందకున్నది ముట్టుకోకండి. అసలు ఈ ఆప్షన్ తీసేస్తే గొడవ వదిలిపోద్ది యూట్యూబ్ బాబాయ్, ఏం ఇది ఈ డిస్లైక్లు గోల వదిలిపోతుంది కదా అని చెప్పాను. ఒకవేళ ఈ నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరికైనా తెలియకపోతే ఆ బొమ్మ మీద ముట్ అసలు ముట్టుకోకండి చేయడం రాకపోతే. అలాగే ఇంకోటి ఏంటంటే, సబ్స్క్రైబ్ మేము రోజు చేస్తున్నామమ్మా అని గతంలో చాలామంది అన్నారు. మాకు టెక్ ఛానల్ వాళ్ళు యూట్యూబ్ క్రియేటర్స్ అందరికీ చెప్పింది ఏంటంటే, మీరు వీడియో అయిపోయిన తర్వాత లాస్ట్లో చెప్పండి, మీకు వ్యూస్ ఎందుకు తగ్గుతున్నాయి అంటే నోటిఫికేషన్ వెళ్ళట్లేదంట చాలామందికి. ఆ నోటిఫికేషన్ అనేది ఎందుకు వెళ్ళట్లేదు అంటే సబ్స్క్రైబ్ నొక్కేసి ఊరుకుంటున్నారట చాలామంది తెలియక తెలియక సుమా. అయితే అందుకని చెప్పమంటున్నారు. ఏమో చెప్తే అస్తమానం చిరాకు పడతారేమో అని చెప్పట్లేదు, అందుకని ఇప్పుడు చెప్తున్నాను. సబ్స్క్రైబ్ రోజు చేసుకోకండి. ఒకసారి సబ్స్క్రైబ్ మీద నొక్కి గంట బొమ్మ ఉంటుంది, ఆ గంట బొమ్మ మీద నొక్కడం అంటే గట్టిగా నొక్కక్కర్లేదు, ఇలా టచ్ చేస్తే సరిపోద్ది. సబ్స్క్రైబ్ అని ఇంగ్లీష్లో ఉంటుంది, దాని మీద టచ్ చేసి గంట బొమ్మ మీద టచ్ చేసి ఆల్ అని ఉంటుంది ఇంగ్లీష్లో, ఆ ఆల్ అన్న దాని మీద టచ్ చేస్తే ఆ గంట గంట సింబల్ బ్లాక్ కలర్లో వస్తుంది. అప్పుడు మీరు సబ్స్క్రైబ్ పూర్తిగా చేసుకున్నట్టు. రోజు మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మేము పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నోటిఫికేషన్ అంటే పెట్టగానే సబ్స్క్రైబర్లు అందరికీ వస్తుంది, అది నోటిఫికేషన్ అంటే. ఇన్ని ఈ భాషలు ఉంటాయి, ఇన్ని మాటలు ఉంటాయి, యూట్యూబ్కి సంబంధించిన కొన్ని వేలు ఉంటాయి, ఆ రూల్స్ అన్నీ యూట్యూబ్ భాషే వేరు, అవన్నీ తెలుసుకోవడం నాలాంటి వాళ్ళకి కష్టమే. కానీ ఇలా యూట్యూబర్స్ అందరూ నాకు చాలా మంచి మంచి ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. వాళ్ళందరూ కొంచెం కొంచెం చెప్తా ఉంటే కొంచెం కొంచెం గుర్తుంటుంది అన్నమాట, మిగతా మర్చిపోతూ ఉంటాను. అది సంగతి. ఈ లైకులు డిస్లైకులు సబ్స్క్రైబర్ల సంగతి ఇదండి. నా వీడియోలు చూసేవారందరూ చాలా చాలా మంచివాళ్ళు.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. అయితే తెలియని వాళ్ళు కూడా ఉన్నారండి, వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం కాదు. ఓకేనా? అర్థమయ్యి మీ అందరికీ అర్థమయ్యిందని అనుకుంటున్నాను. ఇంకా నా వీడియోని రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు స్కిప్ చేయకుండా చూసి మంచి లైక్ చేసి అలాగే ఇంకొకరికి షేర్ చేసి సపోర్ట్ చేయండి, మంచి కామెంట్ పెడుతూ. ఓకేనా? ఇంక ఈరో ఇంక ఈరోజు నేను వీడియోలో చెప్పాలనుకున్న మంచి మాటలు కంటిన్యూ చేద్దాం. ఈ ఆర్గానిక్ ఫామ్ ఫార్మింగ్ అనేది ఎంత డెవలప్ చేస్తే అంత మంచిది. ఇప్పుడు స్త్రీలు డాబా మీద అవనండి, పెరట్లో అవనండి, ఎక్కడ ప్లేసులు ఉంటే అక్కడ చాలా రకాలు చాలా అద్భుతంగా పంటలు అయితే పండిస్తున్నారు. అంటే నా ఏజ్ వాళ్ళు కూడా చాలామంది ఇప్పుడు నేను బయటకు వచ్చి పంటలు పండించడం, వీడియోలు చేయడం, యూట్యూబ్ పెట్టడం ఇదంతా చాలా కష్టమైన పని. కానీ ఎందుకు చేస్తున్నాను అంటే నేను ఒక మంచి సందేశాన్ని యూత్కి అందిద్దామనే, నన్ను చూసి ఇంకొకరు ఇన్స్పిరేషన్గా ఓకే ఈ ఏజ్లో ఈవిడే చేస్తుంది, మనం ఎందుకు చేయకూడదు అనే పట్టుదల పిల్లలకు రావాలి అన్న ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నాను. అయితే మా నాలాంటి స్త్రీలు ఎంతోమంది ఎన్నో పంటలు పండించుకుంటున్నారు. అలాంటిది మీరు మగపిల్లలు అయ్యుండి ఒక రైతు కుటుంబంలో పుట్టుండి అరకొర భూములు ఉండుండి మీరు ఎందుకు అలా పాడైపోతున్నారు యూత్, నాకు అర్థం కావట్లేదు. మంచి పనులు చేయడానికి ఎందుకు ముందుకు రావట్లేదు? ముందుకు రావాలి కదా, కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఇంకా మేమున్న దగ్గరలో హైవే రోడ్డు ఉంది. ఆ హైవే రోడ్డు మీద ఆదివారం వచ్చిందంటే ఉదయాన్నే బైక్ రేసులు జరుగుతున్నాయి అంట, విన్నాను, నేను చూడలేదు సుమండి, విన్నాను. అయితే ఆ బైకులట లక్ష దగ్గర నుంచి ఎన్నో లక్షల దాకా ఉంటుందట. అన్ని లక్షలు తగలపెట్టి ఆ బైకులు కొనుక్కునే బదులు ఏమీ జరగకూడదని కోరుకుందాం. జరిగితే ఏమవుతాం చెప్పండి? ఫ్యామిలీ అందరూ ఏమవుతారు? ఆ పిల్లల తల్లిదండ్రులకి ఎంత కష్టం, ఆ పిల్లోడికి ఎంత కష్టం. ఒకరోజు రెండు రోజులు ఆ వయసులో సరదాలు ఉండొచ్చు, కానీ ఫ్యూచర్ ఎలాగా ఈ పిల్లలందరికీ? ఆ డబ్బు పెట్టి మీరు ఏదైనా పనికొచ్చి పని చేయొచ్చు కదా. అందరూ అమెరికాలు ఇంకా విదే విదేశాలకు వెళ్ళిపోయే అవకాశాలు రాకపోవచ్చు, అలాగని ఉద్యోగాలు రాకపోవచ్చు, అలాగని వ్యాపారాలు కుదరకపోవచ్చు. కానీ మనకి ఏది చేతనైతే అది చెయ్యాలి కదా. ఇలా చెడిపోవడం ఏంటి? పల్లెటూర్ల దాకా పాకేసింది గంజాయి అన్నది. ఇంకా ఎంత భయంకరమైంది అది. అది ఒక కరోనా కన్నా భయంకరమైన వ్యాధి అది, ఆ వ్యసనం. నేను నా ఉద్దేశం అలా చెప్తున్నాను, నాకు భయం వేస్తుంది. పిల్లలందరూ మంచిగా చదువుకొని మంచిగా ఎదిగి ఎవరికి ఏ ఏ రంగం ఇష్టమైతే ఆ రంగంలో అభివృద్ధి అవ్వాలని నా కోరిక. ప్రస్తుతానికైతే పాడి పంట చాలా డౌన్లో ఉందండి. ఎక్కడ చూసినా మొత్తం కల్తీ, కల్తీ లేనిదంటూ ఏదీ లేదు. అందుకనే మేము మిద్దె తోటలు మేము పండించుకుంటున్నాం. మా అలాగే ఇంకొంతమంది పండించుకోవాలి. అలాగే ఈ ఎటుకు కానీ మిగిలిన ఈ పిల్లలు కూడా నలుగురు ఐదుగురు కలిసి ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ పెట్టండి, మీ మీద నమ్మకం అంటూ ఒకసారి కుదిరిందంటే ఎంత దూరమైనా ఎంత రేట్ అయినా వచ్చి కొనుక్కుంటారు. ఆర్గానిక్ స్టాల్స్ పెట్టండి, అది లేకపోతే మంచి మంచి హోటళ్ళు పెట్టండి. నలుగురు ఐదుగురు కలిసి ఈ హోటల్కి వెళ్ళి భోంచేయాలంటే చాలా భయపడుతున్నారు జనాలు. ముందు మనం నీట్గా కల్మషం లేకుండా, కలుషితం లేకుండా చక్కగా నమ్మకం కుదిరేలాగా మంచి ఫుడ్ని తయారు చేసి పెడితే తినేవాళ్ళు మనం ఉపకారం చేసినట్టు ఉంటుంది, మనకి వ్యాపారం కూడా ఉంటుంది. అది హోటల్ అవ్వచ్చు, టీ కాఫీ షాప్ అవ్వచ్చు, లేదంటే నాలుగు ఆవులు కొని మేపుకోవచ్చు, లేకపోతే వ్యవసాయం చేయవచ్చు. స్టాల్స్ ఎక్కడ పడితే అక్కడ ఒక్కరే చేయలేకపోయినా నలుగురు ఐదు పిల్లలు కలిసి ఆ స్టాల్స్ పెట్టుకున్నారనుకోండి, మీరు పెట్టిన స్టాల్స్లో పాలు అమ్మొచ్చు, పెరుగు అమ్మొచ్చు, నెయ్యి అమ్మొచ్చు. ఇలాంటి కల్తీ లేనివి ఎక్కడా దొరకట్లేదు. మీరు అందరూ కలిసి ఒకసారి ఆలోచించండి, కల్తీ లేనిది ఎక్కడా దొరకట్లేదు, అంతా కల్తీ. అదే మీరు స్వచ్ఛమైనవి అమ్మారనుకోండి, ఎంత దూరమైనా వచ్చి కొనుక్కుంటారు కదా. పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, లేకపోతే పువ్వులు, పళ్ళు, కాయలు, ఇంకా ఏదైనా సమస్తం మీరు అందులో ఏ విషతుల్యాలు లేవు, కల్తీ కల్తీ లేదు అని తెలిస్తే, ఆ నమ్మకం మీరు కలిగించగలిగితే మీ బిజినెస్ చాలా బాగుంటుంది, మీ ఫ్యూచర్ కూడా బాగుంటుంది. ఉద్యోగాలు రాలేదు అని బెంగపెట్టుకొని ఉండే బదులు ఏమాత్రం చదువుకున్నా ఈ ఫోను వాడడం వచ్చి ఈ యూట్యూబ్ ఛానల్లో లేకపోతే ఫేస్బుక్లోనూ ఇప్పుడు బోల్డ్ వచ్చాయి పబ్లిక్, ఈ ఏమంటారు ఇది సోషల్ మీడియా అంటారు కదా, ఈ సోషల్ మీడియా అవి బోల్డ్ వచ్చాయి. మీరు చేసే బిజినెస్లు అందరికీ అందాలంటే ఈ సోషల్ మీడియా ఉపయోగపడుతుంది. ఉద్యోగం చేసి అంత చదువులు చదువుకోలేకపోవచ్చు, కానీ ఇలాంటి బిజినెస్లు చేసి చేయడానికి మాత్రం ఏమాత్రం చదువుకున్నా సరిపోద్దని నేను అనుకుంటున్నాను. ఒక మదర్లాగా ఫీల్ అయ్యి మీ అందరికీ నా వీడియో ఎంతమంది చూస్తున్నారో తెలియదు కానీ ఫీల్ అయ్యి చెప్తున్నాను నాన్న, మీరందరూ ఇలాగా మన మన విజయనగరం, ఈ విజయనగరం జిల్లాలో అందుబాటులో నాకు తెలిసి ఆర్గానిక్ ఫార్మింగ్ అయితే నేను చూడలేదు, అలాగే స్టాల్స్ కూడా కనిపించలేదు ఎక్కడ. నా వీడియోస్ చూసే పిల్లల్లో ఎవరైనా ఉంటే ఈ థాట్స్ మీకు కూడా, నా మంచి ఆలోచనలు మీకు కూడా చేరాలని అనుకుంటున్నాను. ఒకరైనా ఆచరిస్తే నా మాటకే విలువ ఉంటుంది, నా ఆలోచనకి అర్థం ఉంటుంది, నా ఆశయం గెలిచినట్టు అవుతుంది. ఓకేనా? మీరు ఎవరైనా ఆ థాట్స్తో నేను చెప్పిన పనులు చేయాలని అనుకుంటే నాకు కామెంట్స్ చెయ్యండి. ఎందుకంటే ఇప్పుడు చక్కగా మనకి ఏదైనా మంచి పని చేస్తే వెనకాతల సపోర్ట్ కూడా ఉండేవాళ్ళు ఉన్నారు. చూడండి, ఇక్కడ మళ్ళీ నేను డిస్లైక్ల గురించి మళ్ళీ చెప్పాను, కానీ నేను అక్కడ చూపించేది నేను మాట్లాడేది వేరైపోయింది. ఈ డిస్లైక్లు గోల వదిలేసాం, వదిలేద్దాం. ఇగో ఇలా చూస్తే లైక్ మాట, చేతి బొమ్మ ఇలా కిందకు పెడితే డిస్లైక్ మాట. ఓకేనా? తెలియని వాళ్ళకండి, నాకు తెలియదు ఇంతవరకు, ఎవరో చెప్తేనే తెలిసింది. కాకపోతే ఇంకొకరికి అదేదో పైశాచిక ఆనందం అట అన్నారు. ఏం దానివల్ల వాళ్ళకి ఏం కలిసి వస్తుందంటే నన్ను నేను అడిగాను నాకు చెప్పిన వాళ్ళని, అదొక రక రకమైన పైశాచిక ఆనందం అండి. వాళ్ళకి ఒక రకంగా మనం హెల్ప్ చేస్తున్నాం, వాళ్ళ ఆనందాన్ని మిగులుస్తున్నాం, దానివల్ల వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ అవుతుందని తప్ప దానివల్ల మనకే నష్టం లాసు లేదు. ఓకే, ఎలా ఒకలా యాడనీయండి, ఎలా ఒకలా తగలెట్టనీయండి అని అన్నారు. కాకపోతే స్టోరీ పెద్దదైపోద్దని చెప్పలేదు, కానీ ఒక పెద్ద ఒక వయసులో ఉన్న ఒక భార్యాభర్తలు ఇలా డిస్లైక్ల గురించి కూడా చాలా బాధపడి చాలా రకాల తిట్లు అయితే తిట్టారు. డిస్లైక్లు పెట్టే వాళ్ళందరూ ఏదో అయిపోవాలని తిట్టారు, చాలా తిట్లు అయితే తిట్టారు. ఓకే, ఇంకా దానికి వాళ్ళ సంస్కారానికి వదిలేద్దాం. అలాగే ఇంకొకరు ఇబ్బందుల్లో ఉండి ఫ్యామిలీ పోషణ కోసం యూట్యూబ్ ఏమీ లేని వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తుంది. ఇది మాత్రం కంపల్సరిగా నిజం. మీరు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని, అంటే ఏ ఆధారం లేని వాళ్ళండి, సంపాదించుకోలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు, కొంతమంది అనారోగ్యంతో ఉంటారు, కొంతమంది అంగవలి అంగవైకల్యంతో ఉంటారు, చాలామంది ఏ సంపాదన లేకుండా ఏ తోడు నీడ లేకుండా ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి యూట్యూబ్ చాలా హెల్ప్ చేస్తుంది. మీరు కంటెంట్ ఉన్న వీడియో పెడితే కంపల్సరిగా మీకు వైరల్ చేస్తుంది మీ వీడియోని, డబ్బులు కూడా మస్తుగా ఇస్తుంది. అలాంటి వాళ్ళకి యూట్యూబ్ మంచి పనే చేస్తుంది. చాలామందిని చూశాను, అలాంటి వాళ్ళు కూడా నాకు చెప్పారు, మేమేదో పొట్టకూటి కోసం ఇక్కడ అక్కడి నుంచి విత్తనాలు తెచ్చాను నేను, ఇక్కడ వేసేస్తాను ఈ విత్తనాలు, పొట్టకూటి కోసం మేము పెడితే మామే పడి ఏడుస్తున్నారని. ఇంకా ఆ ఆ రెండు ఫ్యామిలీలు చెప్పిన మాటలు చెప్పాలనుకున్నాను, కానీ వీడియో పెద్దదైపోద్ది. అయినా చాలా బాధపడ్డారు, చాలా తిట్లు అయితే తిట్టారు, డిస్లైక్లు పెట్టిన వాళ్ళని, కావాలని ఏడిపించిన వాళ్ళని ఇలా రకరకాలుగా తిట్టారన్నమాట. ఎందుకు అవన్నీ ఇంకా అనేసి. కానీ మా చూసేవాళ్ళు హెల్ప్ చేసినా చేయకపోయినా లే లేని వాళ్ళకి మాత్రం యూట్యూబ్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అందుకే ఈ ఈ సందర్భంగా నేను ఏం చెప్తున్నానంటే, మీరు జాబ్ చేయండి, బిజినెస్ చేయండి, లేదంటే గృహిణిగానో ఉండండి, లేకపోతే టెర్రస్ గార్డెన్, మీరు మనం ఇంట్లో ఏ పనులైనా చేసుకుందాం. ఒక పార్ట్ టైం జాబ్గా సంపాదన ఇంకా మనకు కావాలి అన్నప్పుడు ఇంట్లో నలుగురు ఉన్నాం అనుకోండి, ఒకరు యూట్యూబ్ ఛానల్ పెట్టామనుకోండి, మన పనులు మనం చేసుకుంటూ ఏదైనా మంచి కంటెంట్ ఎంచుకొని పెట్టేమనుకోండి, అదేదో సంపాదన అదొక చేతికి కొంచెం ఏదో వేడి నీళ్ళకి చల్లనీళ్ళు, చల్లనీళ్ళకి వేడి నీళ్ళు తోడంటారు కదా, అలా ఏదో వస్తుంది. మీ ఇంటి ఆదాయం తక్కువగా ఉన్నవాళ్ళు ఎవరైనా మంచి కంటెంట్ ఎంచుకొని పెట్టుకోండి, యూట్యూబ్ ద్వారా డబ్బులు అయితే వస్తాయి, అది గ్యారంటీ. నన్ను కూడా అడిగారు, కానీ నాకు నేను మంచి నేను పెట్టే కంటెంట్లో ఏమి ఉండదు, అలాగే నా వీడియోలు కూడా పెద్ద వైరల్ అవ్వట్లేదు, నేను కూడా రెగ్యులర్గా వీడియోలు చేసి పెట్టలేకపోతున్నాను. మరి కారణం ఏదైనా అవ్వచ్చు. నాకైతే ఈ ఇప్పటికి చాలా డబ్బులు అయితే వస్తాయని అందరూ అన్నారు, కానీ చాలా వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. అందుకనేమో కారణం అయితే నాకు తెలియదు, కానీ ఇప్పటి వరకు రాలేదు. కాకపోతే గ్యారంటీగా యూట్యూబ్ నుంచి అయితే డబ్బులు వస్తాయని ఇంతకుముందు అయితే తెలియదు నాకు, ఇప్పుడు చూస్తున్నాను. ఎందుకంటే నేను చాలామంది వీడియోస్ చూస్తూ ఉంటాను. ఈ చెరువుల్లో చేపలు పట్టి భార్యాభర్తలు కొంతమంది ఉన్నారు, వాళ్ళు పాపం చాలా బాగా మాట్లాడతారు, చాలా మంచివాళ్ళు. వాళ్ళ వీడియోస్ బాగా వైరల్ అయ్యి వాళ్ళ డబ్బులు వచ్చాయి. అలాగా చ కష్టపడి అంటే కొన్ని మాటలు యూట్యూబ్లో చెప్పకూడదు, బాగా పేదవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మాత్రం కంపల్సరీగా యూట్యూబ్ హెల్ప్ చేస్తుంది. అందుకని నేను ఏం చెప్తున్నానంటే నా వీడియో ద్వారా మాకు ఇలాంటి ప్రాబ్లం ఉంది, దేవుడా మేము ఎలా బతకాలి అని అనుకొని రోజు ప్రతిరోజు బాధపడే బదులు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఒక మంచి మాటలు చెప్పండి, లేదంటే మంచి వంటలు చూపించండి, లేకపోతే మంచి ఏదైనా మంచి పనులు అంటే ఇంకొకరు నేర్చుకునేలాగా ఉండాలన్నమాట. మన వీడియో చూసి ఇంకొకరు దాన్ని చూసి ఆహా ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని నేర్చుకునేలాగా ఉండాలి. అలాంటి వీడియోలు పెట్టుకోండి. మన మాకెవరూ లేరు, మాకేమీ లేదు, మా కాలు పని చేయదు, చేయి పని చేయదు, అలాంటివి ఏది బాధపడొద్దు. యూట్యూబ్ చాలా సపోర్ట్ మీకు, పెట్టుకోండి. అలాంటి వాళ్ళు బాగా డబ్బు వస్తుంది. ఓకేనా? ఈ మాటలే నేను చెప్పాలనుకున్నాను. పిల్లలకి ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ మీద, ఆర్గానిక్ స్టాల్స్ మీద అవగాహన పెంచాలి. ఇలాగా ఏ తోడు నీడ లేనోళ్ళు యూట్యూబ్ ద్వారా డబ్బులు ఎలా సంపాదించాలి, ఇవన్నీ చెప్దాం. ఏదో ఎవరికైనా ఉపయోగపడితే. చాలా డౌట్లు ఉంటాయి కదా, మేము యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ పెడితే డబ్బులు వస్తాయా రావా, మేము ఎంత కష్టపడి చేస్తున్నాం ఎందుకు రావట్లేదు, ఇలాంటివి ఉంటాయి కదా. పెట్టుకుంటే చదువుకున్న పిల్లల్ని ఎవరినైనా సలహా అడిగి ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు కదా. అందుకే అలా చెప్పాను. అన్ ఎవరికైనా నచ్చితే ఓకే, నచ్చకపోతే పక్కకి తోసేయండి, స్కిప్ చేసేయండి నా మాటల్ని. అపార్థం మాత్రం చేసుకోవద్దు, ఎందుకంటే మన మాటలు ఎవరికైనా ఉపయోగపడితే మంచిదే కదా. కోసేయడం అయిపోయింది. ఇక్కడ ఇంకొక రకం కనకాంబరం ఉంది చూడండి, ఎంత బాగుందో. కనకాంబరాల్లో నాలుగైదు రకాలు నాకు తెలుసు. మన దగ్గర అయితే రెండే ఉన్నాయి. మూడు వేసాను, పసుపు వేసాను, ఇప్పుడు ఇందాక కోసింది ఇది మూడు వేసాను. పసుపు అయితే బతకలేదు. ఇంకో రకం అయితే ఎర్రని ఎరుపు చూశాను ఒక నర్సరీలో, అంటే వీడియోలో చూశాను, డైరెక్ట్గా కాదు. ఎప్పుడైనా సందర్భమైనప్పుడు అటు వెళ్తే ఎరుపు కూడా తెచ్చుకోవాలి. ఇంక ఈ గులాబీలు మీకు మొగ్గలుగా ఉన్నప్పుడు చూపించాను కదా, ఇప్పుడు చాలా అందంగా విచ్చుకున్నాయి. ఇంకో మాల కట్టడం అయింది, కన్నయ్యకి వేసేద్దాం. ఈ ఒక చేత్తో వేయలేకపోతున్నాను, వేసాకైతే చూపిస్తాను ఎంత బాగుందో. ఇంక మనకి గులాబీలు వచ్చాయి, అవి రీ పాటింగ్ చేసినప్పుడు నేను మీకు చూపిస్తాను. అంటే కుండీల్లో వేసినప్పుడు పువ్వులు ఏదైనా దేవుడి దగ్గర పెడితే ఇంకా అందం రెట్టింపు అవుతుంది కదా. ఇది ముద ముదుర ముదార ఏమంటారు ముదర కలర్, డార్క్ ఆరెంజ్ చూడండి, మాటలు తడబడుతున్నాయి. డార్క్ ఆరెంజ్ మాట. ఈ కనకాంబరం రంగు చాలా బాగుంటుంది. కాడైతే దృఢంగా ఉండి పొడవుగా ఉంటుంది, మాల కట్టడానికి చాలా బాగుంటుంది. ఈ వెరైటీ చాలా బాగుంది చూడండి. మాల కట్టి కన్నయ్యకి వేయగానే ఇంకా అందం చాలా రెట్టింపు అయింది. ఎంత బాగుందో కదా. ఎప్పటి నుంచో నేను అనుకున్న ఇది ఈ రోజుకి నెరవేరింది, కన్నయ్యకు మాల కట్టి వేయాలనే ఆశ నెరవేరింది ఈ రోజుకి. ఓకేనా? ఇది ఈరోజు వీడియో. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.